నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్లో హైందవ శంఖారావం మోగింది. rayachoti లో వీరభద్రస్వామి పారువేట ఉత్సవంలో జరిగిన ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటనతో ఆంధ్రప్రదేశ్ హిందువులంతా కూడా ఏకమయ్యారు. ధర్మాన్ని కాలరాయడానికి ప్రయత్నం చేస్తే, అధర్మం రాజ్యమేలానని చూస్తే ప్రతి ఒక్క హిందువు కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా మారతారు. రాముడికి అండగా నిలిచిన వానర మూకలాగా సిద్ధమవుతారు ధర్మాన్ని రక్షించుకోవడానికి, ఆ ధర్మానికి మూలమైన ఆలయాలను సంరక్షించుకోవడానికి అని వెలుగెత్తి చాటి మరొక హైందవ శంఖారావాన్ని పూరించారు. నిజంగా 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 చాలా ఆనందంగా ఉంది. ఈ ఐక్యత ఈరోజు హిందువులకు కావాల్సింది. సనాతన ధర్మాన్ని నమ్మిన హిందువులు విడివిడిగా కాకుండా కలిసి ఒక కట్టెల మోపుగా ఉంటే ఈ ధర్మం మీద, ఈ తల్లి మీద దాడి చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరూ తోక ముడుస్తారు.